సన్ రైజర్స్ హైదరాబాద్ గుజరాత్ టైటాన్స్తో జరిగిన మ్యాచ్ వర్షం కారణంగా రద్దు కావడంతో Ipl2024 play ఆఫ్లో చోటు దక్కించుకుంది. దీంతో Delhi Capitals, Lucknow Super Giants జట్ల అంచనాలు తారుమారయ్యాయి. Kolkata Knight Riders, Rajasthan Royals ఇప్పటికే ప్లే ఆఫ్లో ఉన్నాయి. Mumbai Indians, Punjab Kings, Gujarat Titans జట్ల ప్రయాణం ముగిసింది. Chennai Super Kings, Royal Challengers Bengaluru ఇప్పుడు ప్లే ఆఫ్స్లో చోటు కోసం రెండు జట్లు పోటీ పడుతున్నాయి. చిన్నస్వామి స్టేడియంలో Chennai Super Kings, Royal Challengers Bengaluru జట్లు నేడు తలపడనున్నాయి. చెన్నై 13 మ్యాచ్లలో 14 పాయింట్లు కలిగి ఉండగా Rcb అదే సంఖ్యలో 12 పాయింట్లు సాధించింది. అయితే నెట్ రన్ రేట్ ఆధారంగా Csk ముందుంది. చెన్నై సూపర్ కింగ్స్ ప్లే ఆఫ్కు చేరుకోవాలంటే Rcb పై గెలవాలి. గెలిస్తే జట్టుకు చివరి 4 స్థానాల్లో స్థానం దక్కుతుంది. చెన్నై సూపర్ కింగ్స్ను అధిగమించి ప్లే ఆఫ్స్లో ప్రవేశించాలని Rcb చూస్తుంది. చెన్నైపై Rcb మొదటి బ్యాటింగ్ చేస్తే కనీసం 18 పరుగుల తేడాతో మ్యాచ్ గెలవాల్సి ఉంటుంది. ఒకవేళ ముందుగా బౌలింగ్ చేస్తే 11 బంతులు మిగిలి ఉండగానే మ్యాచ్ గెలవాల్సి ఉంటుంది. అప్పుడే Rcb కి ప్లే ఆఫ్ టికెట్ లభించడంతో పాటు చెన్నై సూపర్ కింగ్స్ జట్టు నిష్క్రమిస్తుంది. Rcb 18 పరుగుల కంటే తక్కువ తేడా లేదా 11 బంతులు మిగిలి ఉండగానే గెలవకపోతే చెన్నై అర్హత సాధిస్తుంది. వర్షం నేరుగా చెన్నై సూపర్ కింగ్స్కు మేలు చేస్తుంది. బెంగళూరులో నేడు కూడా వర్షం కురిసే అవకాశం ఉంది. వర్షం కారణంగా మ్యాచ్ రద్దయితే చెన్నై సూపర్ కింగ్స్ 12 పాయింట్లతో ప్లే ఆఫ్కు చేరుకుంటుంది. కానీ Rcb 13 పాయింట్లతో 6 లేదా 7 స్థానంలో నిలిచి టోర్నీ నుంచి నిష్క్రమిస్తుంది. చెన్నై సూపర్ కింగ్స్ పాయింట్ల పట్టికలో టాప్ 2లో నిలిచే అవకాశం ఉంది. Rajasthan Royals, Sunrisers Hyderabad తమ చివరి మ్యాచ్లలో ఓడిపోయి చెన్నై Rcb ని ఓడించినట్లయితే ఆ జట్టు పట్టికలో రెండవ స్థానానికి చేరుకుంటుంది. ప్రస్తుతం రాజస్థాన్ 16 పాయింట్లు, హైదరాబాద్ 15 పాయింట్లతో ఉన్నాయి. చివరి మ్యాచ్లో రాజస్థాన్ గెలిస్తే రెండో స్థానం ఖాయమవుతుంది. హైదరాబాద్ గెలిస్తే కమిన్స్ జట్టు రెండో స్థానానికి ఎగబాకుతుంది.